హాయ్ అండి, ఈరోజు మనము అప్పాలు చేద్దాము. ఇదిగోండి, ఈ బౌల్ తీసుకుందాము. దీనిలోకి ఇదిగోండి ఒక కప్పు ఒక కప్పు బెల్లం వేసుకుందాం. దీనిలో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇదిగోండి, కొంచెం వాటర్ కొంచెం పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వేడి వేడెక్కింది. అప్పాలు ఎలా చేసుకుందాం. ఇదిగో చేతి ఇలా చేసేసుకుంటే పలచగా సరిపోతుంది. ఇదిగోండి, ఎలా చేసుకుని చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా చేసుకుంటే సరిపోద్ది. దీనికి పేపర్ ఏం అవసరం లేదు. ఇదిగోండి, ఇలా తిరగేసుకుందాం. ఇదిగోండి, అయిపోయింది చూడండి, అయిపోయింది. ఇంకా వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇదిగోండి, అప్పాలు రెడీ అయిపోయినాయి. ఒకసారి చూడండి. అలాగా మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ ఇలా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Hi అండి, ఇదిగోండి స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు బెల్లం కరిగిద్దాం బాగా. బెల్లం కరుగుతుంది. ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి వడకట్టుకుందాం ఇది. ఇదిగోండి, దీనిలో ఇప్పుడు యాలకుల పొడి వేద్దాం. వేసిన తర్వాత ఇప్పుడు పిండి, ఇదిగోండి గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. గోధుమ పిండి వేసుకుందాము కొంచెం కొంచెం. ఇలా తిప్పుకుంటూ కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుని ఇలా తిప్పుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి వేసుకుందాము, సరిపోతుంది. ఇదిగోండి, చక్కగా గట్టిగా అయిపోయింది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఉండలు చుట్టుకుందాం దీన్ని. స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఇలాగ అయ్యేదాకా గ్యాస్ మీద ఉంచుకోవాలి. బెల్లం పాకం బాగా పాకం రావసరం లేదు. బెల్లం కరిగిపోయిన తర్వాత గోధుమ పిండి పోసుకుని ఒక్క రెండు నిమిషాలు గ్యాస్ మీద ఉంచుకుని ఇలా గట్టిగా ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఉండలు చేసుకుందాం మనం. ఇదిగో చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇంత ఉండలు అయితే సరిపోతుంది. ఇలా ఉండలు చేసుకుందాము. ఇదిగోండి, ఇలా చేసుకుందాము. ఇదిగోండి, ఉండలు చుట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుందాం.